నాలుగు వేలు.
ఉందా కరెంట్ లేదా?
కరెంట్ ఉందట, తెగిపోందట.
అది చేపి.
మూడు వేలు ఎప్పుడు వచ్చింది లాస్ట్?
ఎంత?
గౌరవనీయులు పెద్దలు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ప్రచారంలో ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని ఎప్పుడైతే వృద్ధులకి, వికలాంగులకి, అవతా అవతాతలకి అందరికి కూడా గతంలో అంచెలంచెలుగా విడతల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఇస్తూ వచ్చారు. అట్లా కాకుండా ఒకేసారి నాలుగు వేల రూపాయలు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడము ఎప్పుడైతే ఆయన అనౌన్స్ చేశారో, ఆయన ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత గత మూడు నెలలకు కూడా కలిపి నాలుగు వేలు మూడు వేలు ఏడు వేలు ఇవ్వటం కూడా జరిగింది. వికలాంగులకు గతంలో మూడు వేలు ఇస్తున్నారు, వారికి ఆరు వేలు చేయటం కూడా జరిగింది. మరి అంతేకాకుండా ఎవరైతే మంచం మీద నుంచి లేవలేకుండా మంచానికే పరిమితమై వాళ్ళని ఇంకెవరన్నా ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకు కూడా పని లేకుండా పోతుంది, వాళ్ళని కాపాడుకోవటంలోనే ఉద్దేశంలో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నారు. డయాలసిస్ చేసుకుంటున్నారు, వాళ్ళకు కూడా పదివేలు ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు నాలుగు వేల చిల్లర కోట్లు, నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఈరోజు పెన్షన్లకే ఇవ్వటం జరుగుతుంది. గత ప్రభుత్వంలో అనేక రాజ్యాంగ వ్యవస్థలన్నీ ధ్వంసం చేయటము, విపరీతమైన అప్పులు తేవటము, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారు. ప్రతి డిపార్ట్మెంట్లో దోచేయటం, గనులు కానీ ఇసుకలో కానీ మైన్స్ కానీ అన్ని వ్యవస్థల్లో కూడా రోజు మీరు పేపర్లో చూస్తుంటారు. ప్రతిదీ కూడా వ్యవస్థల్లో తన ఇష్టమైన వ్యక్తుల్ని అధికారులను పెట్టుకొని తనకి ఏదైతే బాగా అవినీతి చేసేదానికి అవకాశం ఉంటుందో ఆ వాటన్నిటిని కూడా వాళ్ళకి ఇష్టమైన అధికారులు పెట్టుకొని దోచేయటం కూడా జరుగుతుంది. ఈరోజు దానికి అనుగుణంగానే అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ప్రజలకు చేరువ కావాలి, ప్రజలకు ఆశించిన మనం చెప్పిన మాటలన్నీ కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిలబెట్టుకోవాలనే ఉద్దేశంలో ఆయన ముందుకు సాగుతున్నారు. ప్రతి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలన్నీ కూడా అమలు చేసేదానికి ఆయన ఎన్ని కష్టాలు నష్టాలు కోర్చైనా వాటినన్నీ నెరవేర్చేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నాం.